కేంద్రం అయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి శుభవార్త వినిపించిందండి. ఏపీ రాష్ట్రానికి మరొక ప్రతిష్టాత్మక సంస్థ రాబోతున్నట్టుగా అప్డేట్ ఇచ్చింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కేంద్రం మరొక శుభవార్త అంటూ ఒక అప్డేట్ అనమాట. కేంద్రం సంస్థను ఏపీలో ఏర్పాటు చేసేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టుగా, రాష్ట్ర పారిశ్రామిక అభివృద్ధి జరిగేలా ప్రోత్సాహం అందిస్తున్నట్లుగా, కేంద్రం ఇతర రంగాల్లోనూ ఏపీకి సహాయ సహకారాలు అందిస్తుందని చెప్తా ఉన్నారు. ఈ క్రమంలోనే ఆంధ్రప్రదేశ్లో నేషనల్ స్కూల్ ఆఫ్ డ్రామా బ్రాంచ్ని ఏర్పాటు చేసేందుకు సూత్రప్రాయంగా అంగీకరించిందని చెప్తున్నారు. ఈ విషయాన్ని ఏపీ పర్యాటక శాఖ మంత్రి గారైనటువంటి కందుల దుర్గేష్ అయితే వెల్లడించారు. శనివారం రోజున పాలకొల్లులో జరిగినటువంటి 4వ ఇంటర్నేషనల్ షార్ట్ ఫిల్మ్ ఫెస్టివల్కు కందుల దుర్గేష్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన ఏపీలో national school of drama branch ఏర్పాటుకు చేసేందుకు కేంద్రం అయితే సుముఖత వ్యక్తం చేసినట్లు మంత్రి చెప్పారు. రాజమహేంద్రవరంలో నవంబర్ నంది డ్రామా ఫెస్టివల్ నిర్వహించబోతా ఉన్నట్లు కూడా వెల్లడించారండి. త్వరలోనే నంది అవార్డులు ప్రదానం చేసేందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కూడా అంగీకారం తెలిపినట్లు మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. తెలుగు చిత్రసీమకు వస్తున్న ఆదాయంలో 60% ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి వస్తుందని, తెలంగాణ నుంచి 40% రెవెన్యూ మాత్రమే వస్తుందని మంత్రి కందుల దుర్గేష్ అయితే చెప్పారు. తెలుగు చిత్ర పరిశ్రమ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రావాల్సిన అవసరం ఉందని అభిప్రాయపడ్డారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో షూటింగులు ఎక్కువగా జరుగుతూ ఉంటాయనే విషయాన్ని ప్రస్తావన చేశారండి. వీటన్నింటిని దృష్టిలో పెట్టుకుని టాలీవుడ్ ఏపీకి తరలి రావాల్సిన అవసరం ఉందని కందుల దుర్గేష్ అన్నారు. ఈ క్రమంలో రాజమహేంద్రవరాన్ని ఆంధ్రప్రదేశ్ సాంస్కృతిక రాజధానిగా మంత్రి కందుల దుర్గేష్ అయితే అభివర్ణించారు. రాష్ట్ర కళాత్మక సాంస్కృతిక వైభవాన్ని ప్రతిబింబించేలా సాంస్కృతిక రూపాలు, కార్యక్రమాలు, ప్రదర్శనలు చేపట్టాలని కోరారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నేతృత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం ప్రతిభను గుర్తించి ప్రోత్సహించే ప్రయత్నాలకు పూర్తిగా మద్దతు ఇస్తుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో దర్శకులు బి గోపాల్, రేలంగి నరసింహారావులకు జీవిత సాఫల్య పురస్కారాలను కూడా ప్రదానం చేశారండి. ఏది ఏమైనా ఈ యొక్క ఇంటర్నేషనల్ సినిమాకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో national school of drama branch ఏర్పాటు చేయడంలో కేంద్రం అయితే సుముఖత చూపిందంటున్నారు. చూద్దాం, ముందు ముందు ఆంధ్రప్రదేశ్కి చిత్ర పరిశ్రమ తరలి వెళ్ళడం ఎంత వేగమా లేదా వెళ్తుందా లేదా అనే విషయాల మీద మళ్ళీ నేను ఒక వీడియో చేస్తాను. ఆ వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.